Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను AJIO యాప్లో ఆర్డర్ చేశాను కదండి గోల్డ్ కాయిన్. అది ఆర్డర్ చేసిన తర్వాత మనకి ప్రతి అప్డేట్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఆర్డర్ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది, దాని తర్వాత ప్యాకింగ్ ఎలా అయింది, డిస్పాచ్ ఎలా అయిందని ప్రతిదీ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. అదేవిధంగా కొంతమంది సబ్స్క్రైబర్స్ డౌట్ అడిగారు, మీరు సిక్స్టీన్ హండ్రెడ్ తగ్గిందని ఎలా పెట్టారని. చూడండి, మీకు ఇక్కడ ప్రైస్ బ్రేకప్ కూడా చూపిస్తున్నాను. మనకి సిక్స్టీన్ హండ్రెడ్ తగ్గినట్టే వాడు చూపిస్తున్నారు కదా, సో అందుకే నేను అలా పెట్టానండి వీడియోలో కూడా. అలానే మనం ప్రతిదీ డిస్పాచ్ అయిన తర్వాత ప్రతిదీ మనకి ఇలాగా అప్డేట్ ఇస్తాడండి వాడు, ఏ ఎక్కడ రీచ్ అయింది అనేది మనం ట్రాకింగ్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇది ఆర్డర్ చేసిన వన్ వీక్లోనే నాకు వచ్చేసింది. వన్ వీక్ సిక్స్ డేస్లో వచ్చిందండి. నేను ట్వంటీ ఎయిత్న ఆర్డర్ చేశాను, అది వచ్చేసి కాయిన్ ట్వంటీ సిక్స్త్ కల్లా వచ్చేసింది నాకు. సో మనం ప్రతిదీ ఆడ అప్డేట్ అప్డేట్ అనేది పెడతాడండి, మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా చాలామందికి గోల్డ్ ఆన్లైన్లో కొనడం బెస్టా లేదా అని అడిగారండి. అలాగే ఎటువంటి ఫ్రాడ్ ఏమైనా జరుగుతుందని కూడా అడిగారండి. నేను ఇప్పటి వరకు టూ కాయిన్స్ అయితే ఆర్డర్ చేశాను, నాకు ఎటువంటి ఫ్రాడ్ అనేది ఏమీ జరగలేదు. అలానే నాకు సేఫ్గానే ఇంటికి రీచ్ అయ్యాయండి. ఈ కాయిన్స్ అనేది మనకి బ్లూ డాట్ నుంచే వస్తాయి, ఎందుకంటే సెక్యూర్గా బ్లూ డాట్ నుంచే ఉంటుందండి. పెద్ద పెద్ద కాస్ట్లీ ఐటమ్స్ ఏవైనా మనకి బ్లూ డాట్ నుంచే పంపిస్తారు. సో ఇంకొంతమంది మా దగ్గరలో బ్లూ డాట్ లేదని కూడా అంటున్నారండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరలో ఉంటే వాళ్ళ ఇంటి అడ్రస్ ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళైతే పంపిస్తారు. ఎలా అయినా వాళ్ళైనా ఇంటికి తెచ్చిస్తారండి, లేకపోతే మనం ఇలా చూసుకుంటాం కదా, మనమే వెళ్ళి అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరి దగ్గరైనా బ్లూ డాట్ సర్వీస్ అవైలబిలిటీ ఉంటే ఒకసారి మీరు అడ్రస్ ఇచ్చి చూడండి. సో నాకైతే కాయిన్ వచ్చేసింది అన్నాను కదా, సో వాడు సెక్యూర్డ్గానే ప్యాక్ చేసి అయితే పంపిస్తాడండి. మనం యూనిక్ కోడ్ కూడా చూసుకోవాలండి. లాస్ట్ టైం నేను ఆర్డర్ చేసేటప్పుడు మనకి యూనిక్ కోడ్ అనేది వచ్చింది, యూనిక్ ప్యాకేజ్ కోడ్ అనేది. ఈసారి అయితే నేను ఆన్లైన్లో చూడలేదండి. సో మనం జాగ్రత్తగానే వాడిస్తాడు కాబట్టి మనకి దీని ద్వారా అయితే ఎటువంటి భయం లేదండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్నమెంట్స్ వరకు నాకు తెలియదు కానీ ఈ కాయిన్స్ అయితే పర్వాలేదండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
సో నేను ఈసారి అయితే భీమాలో అయితే తీసుకున్నానండి. ప్రతిదీ ఆడ అప్డేట్ చేసి ఇచ్చాడు.
సో ఇన్వాయిస్ చూపిస్తున్నాను చూడండి. One one gram twenty four carats gold bar, brand వచ్చేసి భీమా జ్యువెలర్స్. దీని కాస్ట్ వచ్చేసి ten thousand seven fifty one rupees అయితే వేసాడండి. డిస్కౌంట్లో మనకి టూ ట్వంటీ వన్ ధనవర్ష కూపన్ ఒకటి చూపించాను కదా, దాని ద్వారా టూ ట్వంటీ వన్ రూపీస్ అయితే తగ్గుతుంది. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి సారీ నెట్ ప్రైస్ వచ్చేసి ఇది తీసేగా ten thousand five twenty nine rupees అండి. టోటల్ ట్యాక్స్ వచ్చేసి three fifteen rupees. So total cost వచ్చేసి ten thousand eight forty five rupees. So మనమైతే జిఎస్టీ పే చేయం కానీ ఆ జాయ్ ఆలుక్కాస్ వాడైతే పే చేస్తాడండి త్రీ ఫిఫ్టీన్ రూపీస్ అనేది. ఈ ట్యాక్స్ అదంతా మన మన దాంట్లో ఉండదు కానీ వాడు పే చేస్తాడు. సారీ బీమా వాడు పే చేస్తాడండి, ఎందుకంటే నేను ఈ కాయిన్ బీమాలో కదా తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ మనకి ఎప్పుడైనా ఈ ఆన్లైన్లో పెట్టేటప్పుడు థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా చేసే పెడతారండి. అలా పెట్టి మనకి ఆఫర్ అయితే ఇస్తారు, కానీ మనం కొనే రేటు కన్నా అది తక్కువగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే సో మార్కెట్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ట్వంటీ ఎయిత్ తేదీన వచ్చేసి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. బట్ నేను కొనుక్కున్నది ten thousand eight seventy four కదా. ఇందులో మనకి ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు వల్ల థౌజండ్ రూపీస్ అయితే లెస్ అయిందండి. So nine thousand eight seventy four రూపీస్కి అయితే కొనుక్కున్నాను. సో టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి nine thousand eight seventy four rupees తీసేస్తే one one forty one rupees అయితే నేను సేవ్ చేసుకున్నాను. సో ఇది మనం without G V A and G S T అండి. మనం దీనికి ఎక్స్ట్రా విఏ జిఎస్టీ కలిపితే మనకి ఎలా లేదనుకున్నా బయట స్టోర్స్లో కంపేర్ చేసుకుంటే సెవెన్ హండ్రెడ్ వరకు తగ్గుతుంది. చూడండి, నాకు ఈ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది, భీమా జ్యువెలర్స్. మనకి ఇలా చిన్న బాక్స్లా ఇచ్చాడండి. జాయ్ ఆలుక్కాస్ వాడైతే సిల్వర్ స్టీల్ బాక్స్లు ఇచ్చారు, బట్ ఈడైతే ఇలా చిన్న బాక్స్లా ఇచ్చాడు. సో చూ కాయిన్ చూసారు కదా, దీని మీద అంత ప్యూరిటీ అంతా రాసే ఉందండి. వెయిట్ వచ్చేసి one gram, tolerance plus or minus point two అని ఉంది కదా, పాయింట్ జీరో టూ అని ఉంది కదా. ఈ గ్రామ్స్ అనేది మనం ఈ వన్ గ్రామ్లో ఇవి తక్కువైనా ఉండొచ్చు, ఎక్కువైనా ఉండొచ్చు అండి. అంటే one point zero point two grams అయినా అవ్వచ్చు, లేకపోతే తక్కువైన zero point zero two grams తక్కువైనా అవ్వచ్చండి.
ఫిట్నెస్ వచ్చేసి త్రిబుల్ నైన్. ఇది ప్యూర్ గోల్డెన్ అండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో కాయిన్ తీసుకోవడం వల్ల ఎంతో కొంత మనకైతే యూజ్ ఉంటుందండి. ఇదే వన్ గ్రామ్ ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటే దానికి వెయ్యి అవన్నీ పడతాయి. ఇలా ఆన్లైన్లో ఆఫర్లో తీసుకోవడం వల్ల మనకి సెవెన్ హండ్రెడ్ వరకు లెస్ అవుతుంది. సో ఇదైతే నేను జూలై మంత్లో ఆర్డర్ చేసుకున్న కాయిన్ అండి. ఇది eight thousand sorry nine thousand eight eighty రూపీస్కి అయితే వచ్చింది. సో నేను దీని మీద అయితే ఈ కాయిన్ అయితే ఓపెన్ చేయాలనుకున్నాను, కానీ ఎందుకులే అనేసి ఇది ఓపెన్ చేస్తే సీల్ ఓపెన్ అని వస్తుందండి. కానీ ఒకవేళ ఏదైనా స్టోర్కి వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు ఓపెన్ చేసుకోవచ్చులే అన్నట్టు ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. సో దీన్ని వచ్చేసి ఇది అండ్ నాకు అప్పుడు సేవ్ చేసిన అమౌంట్లో ఫార్టీ రూపీస్ అయితే సేవ్ అయింది కదండి. ఈ రెండు కలిపి నేను ఇలా ఒక జిప్లో కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ రాసుకుంటాను కూడా ఏ మంత్లో ఎంత అమౌంట్ మిగిలిందో అని. అండ్ ఆ కాయిన్ కొన్నిది కూడా నేను క్లియర్గా రాస్తాను చూడండి. సో జూలై మంత్లో కదా నేను సేవ్ చేసుకున్నా, అందుకే జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని రాసుకున్నాను. Twenty four carats bar cost వచ్చేసి nine thousand eight eighty rupees అయితే రాసుకొని ఉంచుకున్నానండి. ఇదైతే నేను పర్మనెంట్ మార్కర్తో రాస్తున్నాను చూడండి, చెరగట్లేదు కూడా. సో ఎందుకంటే మనం ఎప్పుడు కొన్నది అనేది గోల్డ్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి మనం ఎప్పుడు కొన్నప్పుడు ఆ రేట్ ఎంత ఉందనేది ఇలా రాసుకుంటే మనకు క్లియర్గా ఉంటుంది. అందులోనే నేను ఇక్కడ ఫార్టీ రూపీస్ మిగిలాయి అన్నాను కదా, వాటిని కూడా ఉంచేసుకుంటానండి. అదేవిధంగా ఈ కార్డు కూడా ఇందులోనే పెట్టేసుకుంటాను, ఈ కాయిన్ కూడా. సో ఇలా అయితే మనకి క్లియర్గా ఉంటుంది. ఆ కాయిన్ ఓపెన్ చేయకపోయినా పర్వాలేదండి, మనకి అది ఆ ప్యూరిటీ అయితే బాగానే క్లియర్గానే ఉంది, ఎందుకంటే ఇది ఆల్ మార్క్తో వచ్చింది కాబట్టి. కానీ చాలామందికి ఆన్లైన్లో కొన్నిది డౌట్ ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. సో ఇలా సేవ్ చేసుకొని ఒక దగ్గర ఉంచుకుంటే మనకి మనం ఎంత ఇన్వెస్ట్ చేసామనేది కూడా తెలుస్తుంది. ఇలా ఉంచుకోవడం వల్ల మనకి ఇంకా ప్రోత్సాహంగా ఉండి మన ఖర్చు అనేది చాలా వరకు తగ్గించుకుంటామండి. అంటే ఫుడ్ అది మానేసి మన అవసరాలకు మించి ఖర్చు చేయొద్దు అంటాను, కానీ అవసరాలకి తగ్గట్టు ఖర్చు చేయకుండా ఎవరు ఉండకండి. ఎందుకంటే మనం తినేది ఫస్ట్ మన ఆరోగ్యం చూసుకోవాలి కాబట్టి మనం ఫుడ్ మీద గట్రా ఇన్వెస్ట్ చే చేసుకోవచ్చు, పర్వాలేదు. అలానే బయట ఫుడ్ అయితే తినకూడదండి ఎక్కువ. సో వాటిని మిగిల్చి ఆ అమౌంట్ని సేవ్ చేసుకుంటే ఇలా కాయిన్స్ అయితే కొనుక్కోవచ్చు.
సో నేను ఆగస్ట్ మంత్ సేవింగ్ ద్వారా తీసుకున్నాను అన్నాను కదండి. సో ఆ మంత్లో నాకు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ కూడా కొంచెం మిగిలిందండి. సో దీన్ని వచ్చేసి నేను ఎన్ జిప్లాక్ కవర్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఈ మిగిలిన అమౌంట్తో నేను వేరేది ఏదైనా పర్చేస్ చేయడానికైనా దే మిగిలిన దేని సేవింగ్కైనా యూజ్ అవుతుందండి. సో నా దగ్గర ఈ మంత్లో మిగిలిన అమౌంట్ అయితే వేరే జిప్లాక్ కవర్లో అయితే పెట్టుకొని ఉంచుకుంటాను. అలానే ఇది ఎంత కొన్నాను అనేది కూడా రాసి అయితే ఉంచుకుంటానండి. జూలై మంత్ ఎలా రాసి ఉంచుకున్నానో దీన్ని కూడా అలానే ఉంచుకుంటాను. సో చూసారు కదా, లాస్ట్ మంత్ వచ్చేసి నేను జాయ్ అలుకాస్లో తీసుకున్నానండి. సో ఇవి రాసి కూడా పెట్టుకున్నాను కదా. సో ఈ మంత్ వచ్చేసి ఆగస్ట్ మంత్ నేను భీమాలో తీసుకున్నాను కదా. సో దీన్ని కూడా ఒక జిప్లాక్ కవర్లో రాసి పెట్టుకుంటాను. సో నేను ఇది తీసుకున్నది twenty eight twenty twenty five అండి. అంటే ఆగస్ట్ నెల ట్వంటీని ఆర్డర్ చేశాను. One gram gold coin amount వచ్చేసి nine eight seven four rupees అండి, nine thousand eight seventy four rupees. So ఇలా రాసుకొని ఉంచుకోవడం వల్ల మనం ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుందండి. అంటే మనకి ఎంత ప్రాఫిట్ వచ్చిందని తెలుస్తుంది. మనం ఎప్పుడైనా గోల్డ్ కాయిన్ అమ్మేటప్పుడు మనం ఈ అమౌంట్ కన్నా ఎక్కువ ఉండే రోజు అమ్ముకుంటే మనకు ప్రాఫిట్ ఉంటుంది కదా. అలానే గోల్డ్ కాయిన్ అనేది ఈ రోజు కొనేసి రేపు గోల్డ్ రేట్ పెరిగిందని అమ్మేసుకోవడం కాదండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఒక వన్ ఇయర్ తర్వాత మనకి ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. అలా మనకి యూజ్ అవసరంలో ఉండేటప్పుడు అమ్ముకోవాలండి. అదే అలా కాకుండా ఈ రోజు పెరిగింది కదా అన్నట్టు అమ్మేసుకోకూడదు. సో నేనైతే వీటిని ఇలా పెట్టేసుకుంటున్నాను బ్యాగ్లో, మిగిలిన అమౌంట్ కూడా పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎంతో కొంత సేవింగ్ అయ్యిందని ఉంటుంది. సో ఇది వచ్చేసి జూలై మంత్ అండి, ఇది వచ్చేసి ఆగస్ట్ మంత్. నెక్స్ట్ సెప్టెంబర్లో కూడా సేవింగ్స్ అనేది సేవింగ్ ప్లాన్ అనేది చేస్తున్నాను. సో దానివల్ల నెక్స్ట్ నేను కాయిన్ కొనుక్కుంటానో లేదో మీకు క్లియర్గా చెప్తానండి. అలానే ఇంకొంతమంది డౌట్ అడిగారండి, ఇలా Ajioలో మనకి ఆర్నమెంట్స్ కూడా ఉంటాయి కదా అని. ఆర్నమెంట్స్ ఉంటాయండి, ఇవి ఎలా వర్తిస్తాయో వాటికి కూడా అలానే అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వన్ గ్రామ్ ఏమైనా ఇయర్ రింగ్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ రోజు రేట్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్స్లోనే మనకి చేస్తారు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ అండి. ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి twenty two carats nine thousand four nought five ఇలా ఉంది.
సో దీనికి వచ్చేసి వన్ గ్రామ్కి మనకి విఏ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇలా పడుతుందండి. అంటే చిన్న ఆర్నమెంట్స్కి ఎప్పుడైనా విఏ ఎక్కువగా పడుతుంది. అలానే జిఎస్టీ త్రీ పర్సెంట్ అండి. So nine thousand four nought five into eighteen percent మనం ఎక్స్ట్రా పే చేయాలి. అంటే ten thousand eight fifteen rupees అండి. ఇది ఓన్లీ మనం పే చేయాల్సింది. సో ఇందులో మనకు ఆఫర్ పోగా మనకు వాడు AJIO వాడు ఎలా లేదనుకున్నా థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా వేసే పెడతాడండి ఏదైనా. అలానే మనకి ఇందులో ధనవర్ష అవన్నీ ఉంటాయి కదా, సో అవి ఎలా చూసుకున్నా మనకి ఎక్స్ట్రాగా పే చేయాల్సి వస్తుంది. సో మనం ట్వంటీ టూ క్యారెట్స్లో కొంటే మనకి ఆర్నమెంట్ అనేది వితౌట్ విఏ అలాంటి ఆఫర్స్ ఉంటాయి కదా, ఆ టైంలో అయితే ఆన్లైన్లో తీసుకోవచ్చు. కానీ ఇలా ఆఫర్ ఉందని క్రెడిట్ కార్డ్ ఆఫర్ మీద అయితే తీసుకుంటే వేస్ట్ అండి. ఎందుకంటే మనకి ten thousand eight fifteen rupees ఒకవేళ ఇదే పే చేయాలనుకుంటే మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కాయినే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ రోజు AJIO ఆఫర్లో చూసుకుంటే మనకి ఎలా లేదనుకున్నా టెన్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో మనకి twenty four carats gold biscuit అనేది వచ్చేస్తుంది. సో ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. మనకి AJIO వాడు నేను అబ్జర్వ్ చేసేది ట్యూస్డే ఎస్ బ్యాంక్ పైన ఆఫర్ పెడతాడండి క్రెడిట్ కార్డు పైన, వెడ్నెస్డే ఐసిఐసిఐ పై పెడతాడు, అలానే థర్స్డే వచ్చేసి ఫెడరల్ బ్యాంక్ మీద పెడతాడండి. సో మనకి ప్రెసెంట్ అయితే AJIOలో రూపే క్రెడిట్ కార్డ్స్ పైన ఆఫర్స్ ఉన్నాయండి. సో ఎవరైనా బిజీ ఒకసారి ఏదైనా కొనుక్కోవాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ప్రెసెంట్ అయితే రూపే క్రెడిట్ కార్డ్ పైన ఆఫర్ నడుస్తుంది. అది ఏదైనా పర్లేదు, ఐసిఐసిఐ అవ్వచ్చు, ఏ ఏ క్రెడిట్ కార్డ్ అయినా పర్లేదండి. ఎస్బీఐ అయితే ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఆఫర్ ఉంది. సో మనం ఎస్బీఐ రూపే క్రెడిట్ కార్డ్ అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఆఫర్ ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఇలా ఆన్లైన్లో ఆర్నమెంట్స్ కాకుండా ఇలా కాయిన్స్ కొనుక్కోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. సో ఈ వీడియో మీకు ఎంతో ఒకంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలానే కొంతమంది సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ అయితే వేశారండి, నేను అవన్నీ షెడ్యూల్ చేసే పెట్టుకున్నాను. ఏం ఫీల్ అవ్వకండి, ఖచ్చితంగా మీ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అనేది వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా లేకపోతే ఎటువంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.